తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, సోనియా గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. M P ticket, M P ticket.
ఈరోజు మేమందరూ ఇక్కడ ఏకం అవడానికి ఒకటే రీజన్ ఏంటంటే, గత ముప్పై సంవత్సరాల నుంచి సేవల దగ్గర సేవాదళ దగ్గర నుంచి మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు నిరంతరం పార్టీ కోసం తనకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ తనకు రాబోతు తనకు రావాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ని కూడా త్యాగం చేసి, మొన్న వచ్చినటువంటి ఎమ్మెల్సీలలో ఎమ్మెల్సీ అప్పుడు కూడా అతనికి టికెట్ రావాల్సి ఉండే అతనికి రావాల్సి ఉండే ఆ ఎమ్మెల్సీ పదవిని కూడా త్యాగం చేసి, ఈరోజు కార్పొరేషన్స్ నిన్న మొన్నటి వరకు పార్టీ కోసం పనిచేయని వాళ్ళు, కొత్త కొత్త వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినారు. ముప్పై సంవత్సరాల నుంచి పార్టీ కోసం పార్టీ కష్టకాలంలో ఉండి కష్టపడినటువంటి జావేద్ గారికి మీరు టికెట్ ఇవ్వకపోవడానికి టికెట్ ఇవ్వకపోవడం ఏమిటనేది, ఒక్క నామినేటెడ్ పదవి కూడా ఇవ్వకపోవడం ఏంట ఏంటనేది మా అందరికీ బాధ కలిగించే విషయం. మేమందరం ఏకమైన దీనికి సంబంధించినటువంటి ఇది కూడా ఏంటి అంటే, జావేద్ గారికి కనీసం ఇప్పటి వరకు ఎమ్మెల్యే టికెట్ని త్యాగం చేసినారు, ఎమ్మెల్సీ కూడా ఇవ్వలేకపోయినారు, కనీసం కార్పొరేషన్స్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవ్వలేకపోయినారు. అట్లీస్ట్ ఫైనల్గా మాకు మా అందరి తరపు నుంచి ఖమ్మంలో సుమారుగా లక్ష అరవై వేల మంది మైనారిటీ ఓటర్లు ఉన్నారు. ఓన్లీ ఖమ్మం టౌన్లో ఒక దాంట్లోనే దాదాపుగా యాభై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఎటువంటి పదవిని గత ఇరవై ఐదు సంవత్సరాలు అప్పట్లో సుల్తాన్ గారి తర్వాత ఇప్పటి వరకు కూడా పార్టీ కోసం నిరంతరం కష్టపడిన వాళ్ళు, పార్టీకి అండ కష్టకాలం నిలబడిన వాళ్ళు మైనార్టీలు మాత్రమే. వాళ్ళందరినీ కూడా ఈరోజు విస్మరించినటువంటి పరిస్థితి ఏర్పడింది. మా అదే అదే మా అందరికీ కూడా బాధ కలిగించే విషయం. కాబట్టి దీని అన్నింటినీ పార్టీ అధిష్టానం గుర్తుంచుకొని రాబో రోజులలో ఎంపీ టికెట్ని జావేద్ గారికి మైనారిటీలకు ఒకటి ఇచ్చామనిపించే అనిపించుకునే విధంగా ఒక టికెట్, ఎంపీ టికెట్ జావేద్ గారికి ప్రకటించాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ తరఫున ఫస్ట్ నుంచి మొదటి నుంచి ఉన్నట్టు మేమందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ ఈ మా విజ్ఞప్తిని ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి అని, దాన్ని మా మాకు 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 న్యాయం చేయాలని చెప్పేసి అని, పార్టీ కోసం సంవత్సరాల తరబడి దశాబ్దాలు మూడు దశాబ్దాల నుంచి కష్టపడుతున్న జావేద్ గారికి న్యాయం చేయాలని చెప్పేసి అని ఆయన వెనక మేమందరం ఉన్నామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం.